Cricket god Sachin Tendulkar తనయుడు arjun tendulkar తన దగ్గరికి పంపిస్తే ఆరు నెలల్లోనే వరల్డ్ బెస్ట్ బ్యాటర్గా తీర్చిదిద్దుతానని యువరాజ్ సింగ్ తండ్రి యోగరాజు సింగ్ తెలిపాడు. Arjun tendulkar గొప్ప బ్యాటర్ ఉన్నాడని, అతను బౌలింగ్ చేస్తూ సమయాన్ని వృధా చేస్తున్నాడని అభిప్రాయపడ్డాడు. యోగరాజు సింగ్ దగ్గర కొద్ది రోజుల శిక్షణ తీసుకున్న arjun tendulkar గోవా తరపున అరంగేట్ర రంజీ మ్యాచ్లోనే సెంచరీ బాదాడు. IPL twenty twenty five సీజన్లో ముంబై ఇండియన్స్ కు ప్రాతినిధ్యం వహిస్తున్న arjun tendulkar తుది జట్టులో మాత్రం చోటు దక్కడం లేదు. ఈ క్రమంలో తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో arjun tendulkar ఇప్పుడే నా దగ్గరికి వస్తే ఆరు నెలల్లో అతని వరల్డ్ బెస్ట్ బ్యాటర్గా నిలబెడతా. బ్యాటర్గా అతని సత్తా ఏంటో ఎవరికీ తెలియదు. అతను నాతో పన్నెండు రోజులు మాత్రమే ఉన్నాడు. ఆ తర్వాత ఆడిన తొలి రంజీ మ్యాచ్లోనే సెంచరీ బాదాడు. అతనిలో గొప్ప బ్యాటర్ ఉన్నాడని గ్రహించాను. అతను బౌలింగ్లో సమయాన్ని వృధా చేస్తున్నాడు అనిపించింది. అందుకే బ్యాటింగ్ ఆల్రౌండర్గా అర్జున్ ఆడాలి అని యోగరాజ్ సింగ్ చెప్పుకొచ్చాడు. arjun tendulkar ఇప్పటి వరకు పదిహేడు ఫస్ట్ క్లాస్, పద్దెనిమిది list A, twenty four T twenty మ్యాచ్లు ఆడాడు. ఇక రెడ్ బాల్ క్రికెట్లో ముప్పై ఏడు వికెట్లు తీయడంతో పాటు ఐదు వందల ముప్పై రెండు పరుగులు చేశాడు. లిస్ట్ ఏ ఇరవై ఐదు వికెట్లు తీసిన అర్జున్ టీ ట్వంటీలో ఇరవై ఏడు వికెట్లు పడగొట్టాడు. IPL లో ముంబై తరపున ఐదు మ్యాచ్లాడి మూడు వికెట్లు తీశాడు. బ్యాటింగ్లో ఒకే ఇన్నింగ్స్ ఆడి పదమూడు పరుగులే చేశాడు.